Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం మేక కాళ్ళ షేర్వాను చేసుకుందామండి. అయితే ఇంకెంత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం మేక కాళ్ళు తెచ్చుకున్న తర్వాత కట్ చేసి ఇస్తారు కదండి, అవి చక్కగా శుభ్రంగా మనం చాకు పెట్టి ఇలా మాడు ఉంటుంది కదండి, అది చాకు పెట్టి ఈ విధంగా గీసేస్తే చక్కగా వచ్చేస్తుంది. అది అలా శుభ్రం చేసుకోవాలి. వాటిని ఉప్పు పసుపు వేసి మంచిగా నీట్గా ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. ఇవి కడిగి పెట్టుకున్నవి మనం కుక్కర్ తీసుకుని మనం మంచిగా ఉడికించుకోవాలి కదండి. ఇవి కుక్కర్లో వేసుకుని ఈ కుక్కర్లో మనం కొన్ని మసాలా సరుకులు వేసుకుందామండి. ఎందుకంటే మేక కాళ్ళు కొంచెం స్మెల్ వస్తాయి కదండి, అవి ఏమి రాకుండా ఈ మసాలాలు వేసుకుంటే చక్కని ఫ్లేవర్ దాంట్లో ఉండి మనకి ఏ స్మెల్ రాకుండా మనకు మంచి రుచినిస్తుంది. ముందుగా మనం చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు మనం ఈ విధంగా ఈ మసాలా సరుకులన్నీ ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని మిరియాలు కూడా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది జాజికాయ పొడి అండి, ఇలా కచ్చా పచ్చి విధంగా చెదగొట్టుకుని ఇది కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది, ఎటువంటి స్మెల్ రాకుండా చేస్తుంది, మంచిగా ఉడుకుతుంది కూడా. ఈ విధంగా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా మనం కళ్ళుప్పును వేసుకుందామండి. లైట్గా కొంచెం ఈ విధంగా వేసుకుని చక్కగా ఈ విధంగా కలిపి ఇదంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి ముక్కలు ములిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకుని మనం ఉడికించుకుందాం. ఈ విధంగా వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసుకుని మనం స్టవ్ వెలిగించుకుందామండి. ఈ విధంగా స్టవ్ వెలిగించుకుని కొంచెం సేపు ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టకుండా చక్కగా ఈ విధంగా ఉడకనిస్తే ఆవిరి రూపంలో ఈ స్మెల్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ విధంగా ఉడకటం మొదలుపెట్టిన తర్వాత మనం విజిల్ పెట్టుకుందామండి. మూత పెట్టి ఈ విధంగా మనం విజిల్ చూద్దామండి. చక్కగా ఉడికినాయి కదండి. 7 విజిల్స్కి ఈ విధంగా ఉడికిందండి నాకు చక్కగా. ఇదిగోండి ఎలా ఉడికిందంటే చూద్దామండి. అది బోన్స్ నుంచి ఇది చక్కగా ఈ విధంగా విడిపోయేటట్లు ఉడికింది. ఈ విధంగా ఉడకాలండి. అవి ఉడికించుకున్న పక్కన పెట్టుకుందాం. ఒక పాత్ర పెట్టుకుని స్టవ్ మీద 4 గంటల ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిర్చి ఈ విధంగా మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని చక్కగా మంచిగా ఇవి వేగే వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకుని ఈ విధంగా ఉడకనివ్వాలి, మంచిగా మగ్గనివ్వాలి. చిటికెడు వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి ఈ విధంగా వేసుకోవాలి. చక్కగా వేసి ఈ విధంగా వేగించుకోవాలండి. చక్కగా మగ్గుతున్నాయి ఉల్లిపాయ ముక్కలు. ఈ విధంగా చక్కగా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకునే మేక కాళ్ళని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మనం సరుకులు వేసుకున్నాం కదండి, మసాలా సరుకులు అవన్నీ పక్కన పెట్టేసుకుని ఈ విధంగా మనం వేసుకోవాలి. అందులో ఉన్నది కొంచెం ఈ వాటర్ కూడా కొంచెం అందులో వేసుకోవాలి. మటన్లో వచ్చిన సూప్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా అంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మేక కాళ్ళు సేరువ అయితే ఎంత బాగుంటుందంటే అండి, చక్కగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని టమాటా ముక్క మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. చూద్దామండి, మగ్గింది, చక్కగా మగ్గిందండి. ఈ విధంగా చక్కగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం కారం వేసుకుందామండి. ఈ విధంగా కారం వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఈ విధంగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకి మటన్ కాళ్ళు అయితే ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసేసుకున్నా పర్వాలేదండి. రుచికి సరిపడా ఈ విధంగా ఉప్పు వేసుకుని చక్కగా ఇదంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుని మనం మంచిగా మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా వాటర్ వేసుకుని మనం మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి. ఈ విధంగా సరిపడా వాటర్ వేసుకోండి. సేరువా కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. చక్కగా ఇందులో కొంత ఎక్కువగా ఉండేటట్లు వాటర్ వేసుకుంటే మనం తినేటప్పుడు చక్కగా కాళ్ళలో నుంచి వచ్చిన సూప్ చక్కగా పులుసులో కలిసి చక్కగా ఉంటుంది. ఈ విధంగా మనం వాటర్ అయితే ఈ విధంగా మరుగుతుంది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మనం ఉడకనిద్దామండి. చూద్దామండి మూత తీసి. చక్కగా ఉడుకుతుందండి, మంచిగా దగ్గర అయింది కూర. ఇది ఇప్పుడు ఈ సమయంలో, ఈ టైంలో కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. ఈ కాళ్ళ సేరువ అయితే చాలా రుచిగా ఉంటుందండి. మనం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను చివరిగా. మరి కాళ్ళ సేరువ అయితే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, ఏ స్మెల్ లేకుండా తినటానికి ఇంట్రెస్ట్గా చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగైతే మంచిగా కాళ్ళకు బలాన్ని ఇచ్చే, శక్తినిచ్చే ఈ కాళ్ళ సూప్ మరి మీరు కూడా చక్కగా వండి రుచి చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. చివరిగా కొద్దిగా గరం మసాలా కూడా వేసాను, సరిపడా ఉప్పు కొద్దిగా తగ్గిందని వేసుకున్నాను. ఇంకా కాళ్ళ షేర్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా కొత్తిమీర వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి మూత పెట్టుకుని. మరి ఇంకెంత ఆలస్యం, మరి ఇది తిని చూడండి, చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. కాళ్ళ షేర్వా అయితే అదిరిపోయింది, చాలా సూపర్గా కుదిరింది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.